నమస్కారం, వార్తలకు స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. మాజీ మంత్రి అంబటి రాంబాబు మీడియా సమావేశం, పలు అంశాలపై వివరణ. మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ మీడియా సమావేశం, పలు అంశాలపై వివరణ. ఎంపీ ధర్మపురి అరవింద్ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా పలు అంశాలపై ఆయన మాట్లాడారు.
2 సంవత్సరాలు, దాదాపు 2 సంవత్సరాలు పైచిలుకు కొన్ని మాసాలలో ఇది కంప్లీట్ చేసిండ్రు.
ప్రతి ఒక్కరు కూడా గుర్తు చేసుకుంటూ
అంత తొందర ఏముండే అన్నది ఒక క్వశ్చన్.
మూడు రకాలుగా తెలంగాణ రాకముందు Telangana ఉద్యమం కేసీఆర్ గారు start చేసినప్పుడు తెలంగాణ పరిస్థితులు ఏమున్నాయి, ఉద్యమ పరిస్థితి ఏముంది, రాజకీయ నాయకుల యొక్క పరిస్థితి ఏముంది, ఏ రాజకీయ పార్టీలు మద్దతు తెలిపినాయి, వెనుకకు పోయినాయి, యూటర్న్ తీసుకున్నాయి, ఆ జిమ్మికులు అయినా అన్నిటినీ అధిగమించి
ఎందుకంటే this is link to lift irrigation projects, ఇవి కెనాల్స్, అండర్ గ్రౌండ్ టనల్స్ చాలా ఉన్నాయి ఈ కాళేశ్వరంలో. దాదాపు 1,00,000 కోట్ల పైన ప్రాజెక్టు, దాన్ని మళ్ళా 1.5 లక్షల దాకా పెంచుదామని ప్రయత్నం చేసిండ్రు.
పదవులన్నీ కూడా రాజీనామాలు చేస్తూ ఎలక్షన్లు పెడుతూ ప్రజలను ఉత్తేజం చేస్తూ మరి 14 సంవత్సరాల సుదీర్ఘ ప్రయాణంలో ఎంతోమంది
ఈ ప్రభుత్వం దాన్ని ఏ రకంగా చూస్తుంది అది కూడా ఈ ప్రభుత్వం వాళ్ళు చెప్పాలి. అంటే వీళ్ళ దగ్గర ఏమైనా అంటే నాకు ఇన్ని అప్పులు ఉన్నాయనే తెలియదు అంటాడు ముఖ్యమంత్రి. Soon after first use 2019 itself,
కరుడుగట్టిన Telangana వ్యతిరేకులు, ఈ టీఆర్ఎస్ పార్టీ ఉంటే Telangana ఎప్పుడో ఒకసారి తెస్తుంది, టీఆర్ఎస్ని తుడిచిపెట్టుకపోవాలి, తొక్కేసేయాలి, కనుమరుగు చేయాలని చెప్పి ఎన్నో ప్రయత్నాలు చేసిన సందర్భాలు ఎన్నో రకాలుగా
damages like cracks, seepage and loose concrete blocks were noticed at all three barrages. నీళ్లు గారిపోతున్నాయి, క్రాకులు డెవలప్ అయినాయి, కాంక్రీటు లూజ్ అవుతా ఉంది.
మరి ఆనాటి పరిస్థితులలో అధిగమించి
ఏమి అంతే, మొత్తం తుపాస్ అన్నట్టే.
తెలంగాణ ప్రకటన చేసినప్పుడు, చిదంబరం ప్రకటన చేసినప్పుడు ఆనాటి ముఖ్యమంత్రి గారు Rosaiah గారు నిమ్మరసం ఇస్తారంటే లేదు లేదు మీరు రావాలని చెప్పి మా చేతుల మీదుగా దీక్ష విరమణ చేయడం.
Instead of stopping water flow and properly repairing them, the government continued using the barrages, allowing damage to worsen. ఎందుకంటే ఇది బయట పెట్టుకుని మనము నీళ్ళు ఆపేస్తే ఎక్స్పోజ్ అయిపోతుంది ఆనాటి ప్రభుత్వం.
మరి తెలంగాణ యూటర్న్ తీసుకున్న తర్వాత అనేక సందర్భాల్లో అందరినీ 33 జాతీయ పార్టీలను ఐక్యం చేసి, ప్రజలను ఐక్యం చేసి, మరి సావడానికైనా సిద్ధం, వెనుకడుగు నేనని చెప్పి తెలంగాణ తెచ్చిన తర్వాత ఏ ఆశయాల గురించి అయితే తెలంగాణ తెచ్చిండో, ఒక వ్యవసాయం ఎట్లా ఉండాలి, ఆనాడే Telangana రాకముందే ఎన్నోసార్లు KCR గారు వెంబడి మేము పాలు పంచుకోవడం, వ్యవసాయం ఎట్లా అభివృద్ధి చేయాలి, ఉద్యోగుల జీతభత్యాలు ఎట్లా ఇవ్వాలి, నిరుద్యోగులకు ఏ రకంగా ఉన్నాయి, రైతాంగానికి మనం ఏం చేయాలి, కులవృత్తులు ఎట్లా ఆదుకోవాలి, బడుగు బలహీన వర్గాల వాళ్ళకి ఎట్లా మనం చేయాలని చెప్పి ఎన్నో ఆలోచన చేసి
వాళ్ళు చేసిన క్వాలిటీ లేని పని, వాళ్ళు చేసిన కరప్షన్, వాళ్ళు చేసిన మోసాలు ఇవన్నీ బయటపడతాయని వాళ్ళకి ఇవన్నీ ఏది కూడా బయట పెట్టకుండా ప్రజలకి ఇవి తెలియకుండా మేనేజ్ చేసుకున్నారు. కానీ వాళ్ళు కంటిన్యూ చేయడం వల్ల ఇంకా ఆ డ్యాములు, ఆ ప్రాజెక్టులు, బ్యారేజీలు అన్నీ కూడా ఇంకా ఖరాబ్ అయిపోయినాయి. In October 2023, Medigadda barrage, part of the structure block 7, sank and cracked badly, raising serious alarm. కుంగిపోయింది. వీళ్ళు 19లోనే మరమ్మతులు చేసి ఉంటే కొద్దో గొప్ప పనికొచ్చే పరిస్థితికి తేగలుగుతుండే అన్న ఒక హోప్ ఉంటుండే. ఇప్పుడైతే పూర్తిగా మూడు బ్యారేజీలు కూడా నాకు తెలిసి దేనికి పనికిరావు అవి.
ఆనాడు జయశంకర్ గారు వారితో కలిపి ఎన్నో సందర్భాల్లో మేమందరం కూడా పాల్పంచుకోవడం.
Then Telangana government requested India's National Dam Safety Authority to inspect the three barrages.
మరి ఆ రోజు Telangana వస్తే చాలు ఇవన్నీ తర్వాత చేసుకోవచ్చు సార్, ఇప్పుడు ఎందుకు అనుకుంటే లేదు లేదు మనకు విజన్ ఉండాలని చెప్పి ఒక విజన్ ఉన్న నాయకుడుగా తెలంగాణ వచ్చిన తర్వాత ఎన్నో ఆ రోజు అనుకోనటువంటివి, ఇంకా ఎన్నో ఎలక్షన్లో మేనిఫెస్టో లేనటువంటివి ఎన్నో హామీలు ఇచ్చి ఎన్నో అమలు చేసి
ఇక్కడ తెలంగాణ ప్రభుత్వము చాలా సిన్సియర్గా ఎన్డిఎస్ఏకి రాసి ఇన్స్పెక్ట్ చేయమని అనుకోకండి, వాళ్ళు రాసి ఉంటారు. కానీ ఎన్డిఎస్ఏ వాళ్ళు కూడా టేకప్ చేసుకోవచ్చు, సుమోటోగా తీసుకొని వాళ్ళకి ఆ హక్కున్నది, వాళ్ళు తీసుకుంటున్నారు అని
మరి బ్రహ్మాండంగా తెలంగాణ ముందుకు పోతున్న తరుణంలో
తెలిసి వీళ్ళు రాయడం జరిగింది అంతే.
It was mandatory, not sincerity.
ఎన్నో సంవత్సరాలుగా మోసం చేసిన కాంగ్రెస్ తెలంగాణ ఇస్తా అని చెప్పి ఎంతోమంది చావుకులకు కారణమైనటువంటి ఎంతోమంది మళ్ళీ
Findings of the committee. The report squarely attributes multiple failures on multiple fronts to the state government departments, particularly irrigation, common area development department of Telangana.
Telangana ప్రజలను మోసం చేసి మేము 200 నుంచి 2000 pension ఇస్తే లేదు మేము 4000 ఇస్తామని చెప్పి అబద్ధ ప్రచారం చేసి దేశంలో ఎక్కడ లేనిది కళ్యాణలక్ష్మి షాది ముబారక్ 1,00,116 మేము ఇస్తే లేదు మేము తులం బంగారం ఇస్తామని ఇంకొక ఆశ చూపి ఈ దేశంలో ఎక్కడ లేనటువంటిది ఎకరాకు 10,000 రూపాయలు రైతు బంధు ఇస్తే లేదు మేము 14,000 ఇస్తామని చెప్పి ఇంకొక రకంగా ఆశ చూపించి అట్లా ఎన్నో ఉన్నాయి, చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి.
తర్వాత డిపిఆర్ అప్రూవల్ కాకంటే ముందే డ్యామ్ కన్స్ట్రక్షన్, ప్రాజెక్టుల కన్స్ట్రక్షన్ మొదలైపోయింది. డిపిఆర్ క్లియరెన్స్ రాకంటే ముందే మళ్ళా దీని మీద కేటీఆర్ మాకు ఫండింగ్ ఇస్తలేరు సెంటరు, నేషనల్ ప్రాజెక్ట్ తీసుకుంటలేరు అని అనేక సార్లు బీజేపీ మీద బురద జల్లే కార్యక్రమాలు మస్తు చేసిండు.
మేము దళితులకు 10 లక్షలు ఇస్తామంటే మేము 14 లక్షలు ఇస్తామని చెప్పి ప్రతి కులానికి ప్రతి వృత్తికి.
చేసినా లేదా బ్రదర్? చేసిండు కదా. మీ
మాజీ మంత్రి అంబటి రాంబాబు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
కార్యక్రమాలు చేస్తున్నాయి. చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత సరే హామీలు, ఆయన ఇచ్చిన మాటలు నిలబెట్టుకుపోవటాలు అనే విషయాలు కాసేపు పక్కన పెడితే అది వేరే సబ్జెక్టు. వచ్చిన తర్వాత ఏం ప్రగల్భాలు పలికారంటే ఈనాడులోనే కోరలు పీకండి సోషల్ సైకోలపై సీఎం నిర్దేశం, పీకేయండి సోషల్ మీడియాలో ఎవరైనా సరే సైకోలుగా వ్యవహరిస్తే వారిని కోరలు పీకేయండి అన్నాడు. మదమెక్కి మాట్లాడే వారిని వదిలే ప్రశ్నే లేదు, పెద్ద హెడ్డింగ్. సోషల్ మీడియా సైనికులకు చెక్, తప్పు చేసిన వారిని శిక్ష తప్పదు, అనుచిత పోస్టులకు తీవ్రమైన పరిణామాలు, ఆ పోస్టులు చూసి నా బిడ్డలు కన్నీరు పెట్టుకున్నారు. పవన్ కళ్యాణ్ గారు మంత్రివర్గంలో వాపోయాడట. అసభ్య పోస్టులు పెడితే పీడీ యాక్ట్, అసభ్యమైన పోస్టులు పెడితే మాత్రం ఊరుకోము, పీడీ యాక్ట్ పెట్టేసి లోపలేసేస్తాము అని ప్రగల్భాలు పలికారు. ఇవన్నీ వైసీపీ వారిని లోపల వేయడానికి ఉపయోగించే కార్యక్రమాలే తప్ప చంద్రబాబు నాయుడు గారికి మాత్రం ఆయన పెంచి పోషిస్తున్నటువంటి సోషల్ మీడియాను మాత్రం ఎక్కడ చెక్కు చెదరనివ్వలా. అసభ్యకరమైనటువంటి పోస్టులు, అసభ్యకరమైనటువంటి మాటలు, అసభ్యకరమైనటువంటి వేషాలు, అసభ్యకరమైనటువంటి చిత్రీకరణలు చేస్తూనే ఉన్నారు, వారిని ప్రోత్సహిస్తూనే ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు. మీరు ఈ మధ్యకాలంలో చూస్తే మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి మీద ఒక ఐటీడీపీ కార్యకర్త ఏ విధంగా మాట్లాడాడో మనం చూసాం. వారి మీద, వారి సతీమణి భారతి గారి మీద ఏ రకమైన అనుచిత వ్యాఖ్యలు చేశారో నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు.
చాలా సీరియస్గా తీసుకోవాల్సినటువంటి అంశం. మేము పెద్దగా సీరియస్గా తీసుకోలేదు, కానీ ప్రజలు తీవ్రంగా స్పందించారు. సోషల్ మీడియాలో న్యూట్రల్ యాక్టివిస్టులు తీవ్రంగా స్పందించారు. ఏమిటి అన్యాయం, ఇంత దారుణంగా ఎలా మాట్లాడతారు, ఇది తప్పు కదా అని చంద్రబాబు నాయుడు గారు యాక్షన్కి వచ్చేసారండి. తక్షణమే అరెస్ట్ చేయమన్నారు, అరెస్ట్ చేశారు. నేను ఆ రోజునే చెప్పా, ఇదంతా ఒక డ్రామా. జగన్మోహన్ రెడ్డి గారి సతీమణ్ణి అన్న తర్వాత మేము ఊరుకోము అనేటువంటి ఒక డ్రామాని క్రియేట్ చేసి పాపం అతన్ని అరెస్ట్ చేశారు. చేబోలు కిరణ్ అనే వ్యక్తిని. అతను పెంచిపోసింది ఎవరండి? అతను ఐటీడీపీ.
మాజీ మంత్రి హరీష్ రావు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా పలు అంశాలపై ఆయన మాట్లాడారు.
వరంగలే వేదిక అయింది. ఇప్పుడు కూడా కేసీఆర్ గారు మళ్ళీ వరంగల్లోనే ఈ యొక్క సభ జరపాలని నిర్ణయించడం, మరి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ సిల్వర్ జూబ్లీ, ఈ రజతోత్సవానికి రాష్ట్ర ప్రజలు స్వచ్ఛందంగా పెద్ద ఎత్తున తరలి రావడానికి సిద్ధమయ్యారు. ఇప్పటికే చాలా జిల్లాల నుంచి పాదయాత్రన ప్రజలు ప్రారంభమై దారి మధ్యలో ఉన్నారు. ఎడ్ల బండ్ల మీద కొంతమంది చేరుకున్నారు, ఇంకా కొంతమంది చేరుకుంటా ఉన్నారు. కొంతమంది సైకిల్ యాత్ర మీద బయలుదేరారు, కొంతమంది స్వచ్ఛందంగా తమ సొంత వాహనాల్లో రావడానికి కూడా రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు కేసీఆర్ను చూడాలి, కేసీఆర్ గారు ఏం మాట్లాడతారో వినాలి అనేటువంటి ఒక ఉత్సాహం ఈ రాష్ట్ర వ్యాప్తంగా కూడా కనబడతా ఉంది. బీఆర్ఎస్ రజతోత్సవం అంటే ఇది తెలంగాణ ప్రజలందరికీ కూడా నిజంగా ఒక రకంగా పండగ లాంటిదే. బీఆర్ఎస్ పార్టీ లేకపోతే ఇవాళ తెలంగాణ లేదు, తెలంగాణ లేకపోతే ఇవాళ ఇంత అభివృద్ధి మనం చూసేటువంటి వాళ్ళం కాదు. ఆనాడు సమైక్య రాష్ట్రంలో కరువు కాటకాలకు నిలయంగా, వలసలకు నిలయంగా, ఆత్మహత్యలకు నిలయంగా ఉన్న ఈ ప్రాంతానికి విముక్తి కలిగించి తెలంగాణ ఆత్మగౌరవ బావుటా ఎగిరేసినటువంటి పార్టీ ఇవాళ బీఆర్ఎస్ పార్టీ. రాష్ట్రాన్ని సాధించింది బీఆర్ఎస్ పార్టీ, రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపించింది బీఆర్ఎస్ పార్టీ. ఇవాళ ప్రతిపక్షంలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం మెడలు వంచి ప్రజల పక్షాన నిలిచింది కూడా బీఆర్ఎస్ పార్టీ. సో బీఆర్ఎస్ ఏ పాత్రలో ఉన్నా ప్రజల పక్షమే. ఆనాడు ఉద్యమ పార్టీగా ఉన్నా, 10 ఏళ్ళు అధికారంలో ఉన్నా, ఈ ఏడాది అర్థం ప్రతిపక్షంలో ఉన్న బీఆర్ఎస్ ఎప్పుడూ ప్రజల పక్షమే. ప్రజలు ఏ రోల్ ఇచ్చినా ప్రజల ఆకాంక్షల కోసం పనిచేసేటువంటి పార్టీ ఇవాళ బీఆర్ఎస్ పార్టీ. ఇవాళ ఏ రోజైనా ప్రజలు ఇవాళ ఏ కష్టం వచ్చినా మళ్ళీ బీఆర్ఎస్ వైపే చూస్తున్నారు. రాష్ట్రంలో మళ్ళీ కేసీఆర్ రావాలి, మళ్ళీ బీఆర్ఎస్ ప్రభుత్వం రావాలి అని ఇలా రాష్ట్ర ప్రజలందరూ కూడా కేసీఆర్ వైపు చూస్తూ ఉన్నారు. ఈ ప్రభుత్వం ఎన్నో ఆశలు చెప్పి ఎన్నో ప్రజల్లో విషయాలు చెప్పి ఇవాళ అధికారంలోకి వచ్చింది. కానీ ఏడాది అర్థంలోనే పాలేందో నీళ్ళేందో తేలిపోయింది. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అన్ని మాయమాటలు చెప్పిన ప్రభుత్వంగా ఇవాళ ప్రజలకు అర్థమైపోయింది. ఒక్క కొత్త పథకాలు సరిగ్గా నడవలేదు, కానీ ఉన్న పథకాలు మాత్రం బంద్ పెట్టిండ్రు. ఏడాది అర్థంగా ఫీజు రియంబర్స్మెంట్లో ఒక్క రూపాయి ఇయ్యక ఇవాళ విద్యార్థుల చదువులు ఆగమైతా ఉన్నాయి. లక్షలాది మంది విద్యార్థుల జీవితాలు రోడ్ల మీదకి వస్తున్న పరిస్థితి. ఇలా కేసీఆర్ కిట్ బంద్ అయిపోయింది, రైతు బంధు బంద్ అయిపోయింది, బతుకమ్మ చీరలు బంద్ అయిపోయినాయి, కళ్యాణ లక్ష్మి అయితే పిల్లలు పుట్టిన దాకా కూడా వస్తలేవు. తులం బంగారం దేవుడెరుగు కానీ కళ్యాణ లక్ష్మి చెక్కులు కూడా రానటువంటి పరిస్థితి ఏర్పడ్డది. అంటే ప్రభుత్వం మొత్తం కూడా ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం శృతి లేని గతి లేని ప్రభుత్వం అయిపోయింది, డైరెక్షన్ లెస్ ప్రభుత్వం అయింది. క్యాబినెట్లో కాంగ్రెస్ ప్రభుత్వంలో ఒక శృతి లేదు, తలా ఒక మాట మాట్లాడుతూ ఉన్నారు. ఇవాళ రాష్ట్ర ఆదాయం తగ్గుముఖం పట్టింది. బీఆర్ఎస్ ప్రభుత్వం ఉండగా ఏటా
ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా పలు అంశాలపై ఆయన మాట్లాడారు.
ఎందుకు ఈడీ ఎంటర్ కాదు? నేనేమంటానంటే బోఫోర్స్ కుంభకోణం 2089 రాజీవ్ గాంధీని కొంప ముంచేసింది, 60 కోట్లు. బోఫోర్స్ కుంభకోణం ఓన్లీ 60 crores అయిపోయినాడు రాజీవ్ గాంధీ పాపం. 2014 2G scam Manmohan Singh అయిపోయినారు. ఈ రెండు స్కామ్స్తో అసలు నేషనల్ పార్టీ గుర్తు జాతీయ హోదా కోల్పోయే పరిస్థితి కాంగ్రెస్ పార్టీకి వచ్చింది. బట్ అది 60 కోట్లయితే ఒక దేశంలో ప్రధానిని ప్రజలు మట్టు పెడితే ఇదంతా ఆషామాషి కేసా ఇది? ఆషామాషి కేసా ఇది? అంటే ఇప్పుడు నేను ఒక మాట చెప్తున్నాను, మీరు లెక్కలేసినారు, మధ్యలో కరోనా, ఓన్లీ కరోనా టైంలో 2020 మార్చి 23 నుంచి మే 4 ఓపెన్ చేసేసారు, షాప్స్ క్లోజ్ అయింది లెస్ దెన్ 2 months. ఒక మాట నేను అడుగుతుండా, 2018-19లో ఐఎంఎల్ కేసెస్ 3,84,000, మధ్యలో జగన్మోహన్ రెడ్డి టైంలో 2021 1,87,000, 1,87,000, 59,131 కేసులు సేల్స్. అంటే 3,84,000 నుంచి 1,87,000. Okay will agree corona.
21-22 2,63,000 కేసులు. బీర్ గనైతే, బీర్ కేసెస్ అయితే పర్ మంత్ 18-19లో 23 లక్షల కేసెస్, 19-20లో 17,74,000, 20-21లో 4,75,000, 22-23లో 6,79,000. నేనేమంటానంటే ఇక్కడ జరిగిన దోపిడీ కేసుకి ఒక్కొక్క టైప్ ఆఫ్ బ్రాండ్కి, చీప్ బ్రాండ్కి 150 రూపాయలు నేను ఉండింది చెప్తుండా, ఇంకొక బ్రాండ్కి 250, ఇంకో బ్రాండ్కి 350, 600. ఒక కేసు అంటే 48 స్మాల్ బాటిల్స్, క్వార్టర్ బాటిల్స్ ఉంటాయి. అవి సపోజ్ ఒక దాంట్లో ఒక బాటిల్ 150, 250కి అమ్ముతారు బయట. ఇది త్రూ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ స్కానింగ్ చేసి షాప్స్కి పంపిస్తారు. ఇక్కడ Kasireddy and team, Jaganmohan Reddy team చేసింది ఏంటంటే స్కానింగ్కి పోకుండా.
మాజీ మంత్రి చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
మీరు ఎంఎస్పిని ప్రకటించారో ఆ ఎంఎస్పి కొనుగోలు చేయాలనేటువంటిది ప్రధానమైన డిమాండ్గా రైతు పక్షాన తూర్పుగోదావరి జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది.
మనం వెళ్ళేటట్లు ఏర్పాటు చేసుకోవాలి. మన యువ నాయకుడు, మన భవిష్యత్ నాయకుడు, మన పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షుడు రేపు ఉదయం ఇక్కడ జెండా ఎగరేసి మరి ఇక్కడ నుంచి కొండలక్ష్మణ్ బాపూజీ గారి దగ్గరికి వెళ్ళి అక్కడ విగ్రహం దగ్గర నివాళులు అర్పించి అక్కడి నుంచి మనం వరంగల్ బయలుదేరే కార్యక్రమం ఉంటుంది.
దీనిలో పలు రకాల దోపిడీల్ని అరికట్టడం కోసం అడపాదడపా ఎక్కడైనా వర్షాలకు తడిచినటువంటి ధాన్యం ఉంటే ఆ ధాన్యాన్ని కూడా కొనుగోలు చేయడానికి ఈ జల్లులు పడ్డ సందర్భాల్లో రైతు డ్యూటీకి గురయ్యేటువంటి ప్రమాదం ఉంది కాబట్టి ఇప్పటికే
కనుక దయచేసి ఎక్కడి వాళ్ళు అక్కడ జెండా ఆవిష్కరణ చేసి గ్రామాల్లో ప్రతి కారుకు ఖచ్చితంగా జెండా ఉండాలి, మన కేసీఆర్ గారి స్టిక్కర్ ఉండాలి గ్యారంటీగా.
మీరు ఎత్తేశారు, ఆర్బీకే ద్వారా కొనుగోలు చేయాలి, దానికి లక్ష్యాలు పెట్టారు, టార్గెట్స్ ఫిక్స్ చేశారు.
మన
ఈ క్రాప్ బుకింగ్ ఉండేది, దాని మీద ఎక్కడా శ్రద్ధ లేదు.
నాయకుని యొక్క
ఇవన్నీ చూసినట్లయితే రైతు ఒక భరోసాతో బ్రతికాడు నాడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో.
పోస్టర్, వాల్ పోస్టర్ని ఖచ్చితంగా కారుకు ఉదయం ముందు వెనుక భాగం, బస్సుకు ముందు పక్కల వెనుక భాగం
భరోసాతో బతికినటువంటి రైతుకి ఇవాళ భయాన్ని మీరు కల్పిస్తున్నారనేటువంటి విషయాన్ని మీకు ఈ సందర్భంగా ప్రతిపక్ష పార్టీగా గుర్తు చేస్తా ఉన్నానటువంటి విషయాన్ని
పోస్టర్ని అతికించుకొని తెలంగాణ జెండా కట్టుకొని తెలంగాణ ప్రజలకు, రైతులకు ఒక భరోసా, దండు కదిలిందిరా, మళ్ళీ వస్తుంది, మళ్ళీ మూడోసారి కేసీఆర్ గారు వస్తారు, ముఖ్యమంత్రి అవుతాడు, ఈ తెలంగాణ మనల్ని కాపాడుతాడు, మనం జర్ర ఓపిక పట్టుకుందామని ధైర్యంగా ఉండేటట్లు, రైతులకు ధైర్యాన్ని ఇచ్చేటట్లు.
గుర్తు చేస్తూ డిమాండ్ ఇవాళ రైతు పండించిన ప్రతి ధాన్యపు గింజని, అలాగే బొండాల వెరైటీల్ని, టాటా బొండాలు కానీ ఒరిస్సా బొండాలు కానీ వెరైటీల్ని ఖచ్చితంగా కొనుగోలు చేయాలి ప్రభుత్వమే.
ఎందుకంటే ఆత్మహత్య చేసుకుంటారు అక్కడక్కడ, వ్యాపారస్తులు ఆత్మహత్య చేసుకుంటారు అక్కడక్కడ, ఎంతోమంది ఎన్నో రకాలుగా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. కనుక 1.5 సంవత్సరం అయిపోయింది, ఇంకా కొద్ది రోజులు ఓపిక పడితే కేసీఆర్ వస్తారని చెప్పి దాని మీద భరోసా ఇచ్చేటట్లు మన కార్యకర్తలు బయలుదేరాలని చెప్పని, ఖచ్చితంగా కార్యక్రమం అయిన తర్వాత గ్రామాలకు వెళ్ళి
ప్రభుత్వం కొనుగోలు చేసి ఆ రైతులను ఆదుకోవాల్సినటువంటి అవసరం ఉందనేటువంటిది మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇదొక ప్రధానమైనటువంటి సమస్య.
కేసీఆర్ గారు చెప్పింది ప్రతి ఒక్కరితో చర్చించి, ప్రతి వర్గంతో మాట్లాడి ఒక వారం రోజుల పాటు రైతాంగానికి ధైర్యాన్ని ఇచ్చి మెడలు వంచి హామీలు నెరవేర్చేటట్లు ఒకవైపు చేస్తూ, మరొక వైపు తెలంగాణకు ఖచ్చితంగా నెక్స్ట్ కేసీఆర్ వస్తాడు, ఇవన్నీ చేస్తాడని అధైర్యంగా ఉండే వాళ్ళకు ధైర్యాన్ని ఇస్తూ కార్యకర్తలు ముందుకు పోవాలని చెప్పని ప్రతి ఒక్క యువక కార్యకర్తలందరూ కూడా
రెండవది, కూటమి ప్రభుత్వం వచ్చింది. కూటమి నాయకులందరూ కూడా ఎన్నికల ముందు తెలుగుదేశం పార్టీ అంటే బీసీల పార్టీ అని, తెలుగుదేశం పార్టీకి బీసీలు వెన్నుదన్నుగా ఉన్నారని, బీసీలను ఆదుకోవడానికి అనేకమైనటువంటి హామీల్ని వారిచ్చారు. చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు. చంద్రబాబు నాయుడు గారు రచించినటువంటి మేనిఫెస్టో పైన పవన్ కళ్యాణ్ గారు కూడా సంతకం పెట్టారు.
ఎవరు పిలవాలి కాదు, ఇది మనది అందరి పండుగ, ఇది మనందరి పండుగ.
అంటే చంద్రబాబు నాయుడు గారి మాటలు కొన్ని నమ్మరు ప్రజలు, కానీ సాక్షిగా పవన్ కళ్యాణ్ గారు సంతకం పెట్టారు.
కేసీఆర్ గారు పిలిపించిండ్రు, ఆ పిలిపే కేసీఆర్ గారు పిలిపే మన పిలుపుగా భావించి కార్యకర్తలందరూ కూడా ఒక డిసిప్లిన్గా వచ్చి అక్కడ అందరు ఎక్కడోళ్ళు అక్కడ ఎక్కడ కూర్చున్నా, ఏ మూలకు కూర్చున్నా ఆ మూలకు ఒక నిబద్ధతతో మనం కార్యక్రమాన్ని విజయవంతం చేసుకోవాలి.
ఈ మేనిఫెస్టోని అమలు చేస్తాం అనేటువంటి మాట. ఆ సందర్భంలో పవన్ కళ్యాణ్ గారు ఏం చెప్పారు? 50 సంవత్సరాలు పైబడిన
ఎందుకంటే ఎంతో కన్న కష్టాలు పడి మనం తెచ్చుకున్న తెలంగాణని 15 నెలల్లో ఆగమాగం చేసి పడేసిండ్రు.
ప్రతి బీసీ వ్యక్తికి కూడా పెన్షన్ మంజూరు చేస్తాం 50 ఏళ్లకే.
కళ్ళ ముందర చూస్తుంటే మనకే దుఃఖం వస్తుంటుంది, అరే ఎట్లుండే తెలంగాణ ఎట్లయిపోయారా అని చెప్పి.
బీసీ కుటుంబాల్లో ఉన్న వ్యక్తులకు 50 సంవత్సరాల వయసు దాటితే పెన్షన్ మంజూరు చేస్తా ఉన్నారు.
నిర్బంధాల మధ్యలో, కేసులు రకరకాల దాని మధ్యలో ఏ వర్గాన్ని ఆటో డ్రైవర్ని అడిగినా, బస్సు కండక్టర్ని అడిగినా, రైతు కూలీని అడిగినా, ఒక విద్యార్థిని అక్కడ పోయి మన
నేను వారికి గుర్తు చేస్తా ఉన్నాను, చంద్రబాబు నాయుడు గారు పదే పదే మీరు గుర్తుంచుకోవాలి, మీరు గుర్తుంచుకోవాలి, మీరు గుర్తుంచుకోవాలని మాట్లాడతారు. అంటే ఆయనకు కొంచెం మర్చిపోయేటటువంటి తత్వం ఉందో లేదో నాకు తెలియదు, కానీ మీ ద్వారా పవన్ కళ్యాణ్ గారిని మీరిచ్చినటువంటి మాట 50 సంవత్సరాలకి బీసీ వర్గాలకి పెన్షన్ మంజూరు చేస్తానని చెప్పారు.
ఆ క్రాస్ రోడ్ దగ్గర, ఆర్టీసీ క్రాస్ రోడ్ దగ్గర, అదే మన అశోక్ నగర్ పోయినా, ఏ యూనివర్సిటీకి పోయినా, ఎవరిని పోయి అడిగినా కూడా ఎట్లుందా అంటే పుట్టెడు దుఃఖంతో ఇంకా ఎట్లా గడపాలి 3.5 ఏళ్ళు అని చెప్పి బాధతో ఉన్నటువంటి ఈ ప్రజానికానికి ధైర్యాన్నిచ్చి
సంవత్సరం కాబోతా ఉంది. ఇంకొక నెలలో సంవత్సరం పూర్తి చేసుకున్నటువంటి ఈ ప్రభుత్వం ఇప్పటి వరకు కూడా బీసీలకు ఎక్కడా కూడా 50 సంవత్సరాలు పైబడిన వారికి పెన్షన్ మంజూరు చేసిన దాఖలాలు కానీ చేస్తున్నామనేటువంటి మాటలు కానీ లేవు.
వ్యక్తులు, శక్తులు ఒక బీఆర్ఎస్ పార్టీకి మాత్రమే ఉంటుంది, కేసీఆర్ సైనికులకు మాత్రమే ఉంటుంది. కనుక మరి దీని అందరూ కూడా గమనించి ఎవరు అంత తొందరగా బయలుదేరి అక్కడ పోయి ఉండాలి.
ఈ రకంగా బీసీలందరూ ఎదురు చూస్తున్నారు.
ఎండ ఉన్నా ఏదున్నా అన్ని ఏర్పాట్లు అక్కడ మజ్జిగ నీళ్ళు అన్ని ఏర్పాటు చేశారు మన నాయకుడు కేసీఆర్ గారు, మన నాయకుడు కేటీఆర్ గారు.
అయ్యో కూటమి ప్రభుత్వం వచ్చింది, మాకు 50 ఏళ్లకే పెన్షన్ వస్తుందని ఎదురు చూసేటువంటి బీసీల తరఫున.
మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా పలు అంశాలపై ఆయన మాట్లాడారు.
పదవులన్నీ కూడా రాజీనామాలు చేస్తూ, ఎలక్షన్లు పెడుతూ, ప్రజలను ఉత్తేజం చేస్తూ మరి 14 సంవత్సరాల సుదీర్ఘ ప్రయాణంలో ఎంతోమంది కరుడుగట్టిన తెలంగాణ వ్యతిరేకులు ఈ టీఆర్ఎస్ పార్టీ ఉంటే తెలంగాణ ఎప్పుడో ఒకసారి తెస్తుంది, టీఆర్ఎస్ని తుడిచిపెట్టుకపోవాలి, తొక్కేసేయాలి, కనుమరుగు చేయాలని చెప్పి ఎన్నో ప్రయత్నాలు చేసిన సందర్భాలు ఎన్నో రకాలుగా మరి ఆనాటి పరిస్థితులలో అధిగమించి తెలంగాణ ప్రకటన చేసినప్పుడు, చిదంబరం ప్రకటన చేసినప్పుడు ఆనాటి ముఖ్యమంత్రి గారు రోశయ్య గారు నిమ్మరసం ఇస్తారంటే లేదు లేదు మీరు రావాలని చెప్పి మా చేతుల మీదుగా దీక్ష విరమణ చేయడం, మరి తెలంగాణ యూటర్న్ తీసుకున్న తర్వాత అనేక సందర్భాల్లో అందరినీ 33 జాతీయ పార్టీలను ఐక్యం చేసి, ప్రజలను ఐక్యం చేసి, మరి సావడానికైనా సిద్ధం, వెనకడుగు నేనని చెప్పి తెలంగాణ తెచ్చిన తర్వాత ఏ ఆశయాల గురించి అయితే తెలంగాణ తెచ్చిండో ఒక వ్యవసాయం ఎట్లా ఉండాలి, ఆనాడే తెలంగాణ రాకముందే ఎన్నోసార్లు కేసీఆర్ గారు వెంబడి మేము పాలు పంచుకోవడం, వ్యవసాయం ఎట్లా అభివృద్ధి చేయాలి, ఉద్యోగుల జీతభత్యాలు ఎట్లా ఇవ్వాలి, నిరుద్యోగులకు ఏ రకంగా ఉన్నాయి, రైతాంగానికి మనం ఏం చేయాలి, కుల వృత్తులు ఎట్లా ఆదుకోవాలి, బడుగు బలహీన వర్గాల వాళ్ళకి ఎట్లా మనం చేయాలి అని చెప్పి ఎన్నో ఆలోచన చేసి ఆనాడు జయశంకర్ గారు వారితో కలిపి ఎన్నో సందర్భాల్లో మేమందరం కూడా పాల్పంచుకోవడం. మరి ఆ రోజు తెలంగాణ వస్తే చాలు ఇవన్నీ తర్వాత చేసుకోవచ్చు సార్, ఇప్పుడే ఎందుకు అనుకుంటే లేదు లేదు మనకు విజన్ ఉండాలని చెప్పి ఒక విజన్ ఉన్న నాయకుడిగా తెలంగాణ వచ్చిన తర్వాత ఎన్నో ఆ రోజు అనుకోనటువంటివి, ఇంకా ఎన్నో ఎలక్షన్లో మేనిఫెస్టో లేనటువంటివి ఎన్నో హామీలు ఇచ్చి ఎన్నో అమలు చేసి మరి బ్రహ్మాండంగా తెలంగాణ ముందుకు పోతున్న తరుణంలో ఎన్నో సంవత్సరాలుగా మోసం చేసిన కాంగ్రెస్ తెలంగాణ ఇస్తా అని చెప్పి ఎంతోమంది చావుకులకు కారణమైనటువంటి ఎంతోమంది మళ్ళీ తెలంగాణ ప్రజలను మోసం చేసి మేము 200 నుంచి 2000 పెన్షన్ ఇస్తే లేదు మేము 4000 ఇస్తామని చెప్పి అబద్ధ ప్రచారం చేసి దేశంలో ఎక్కడ లేనిది కళ్యాణ లక్ష్మి షాది ముబారక్ 1,00,116 మేము ఇస్తే లేదు మేము తులం బంగారం ఇస్తామని ఇంకొక ఆశ చూపి ఈ దేశంలో ఎక్కడ లేనటువంటిది ఎకరాకు 10,000 రూపాయలు రైతు బంధు ఇస్తే లేదు మేము 14,000 ఇస్తామని చెప్పి ఇంకొక రకంగా ఆశ చూపించి అట్లా ఎన్నో ఉన్నాయి, చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. మేము దళితులకు 10 లక్షలు ఇస్తామంటే మేము 14 లక్షలు ఇస్తామని చెప్పి ప్రతి కులానికి ప్రతి వృత్తికి ఎన్నో అబద్ధపు హామీలతో అధికారంలోకి వచ్చి మరి ఈరోజు రైతు కూలీలకు ఇస్తున్నటువంటి 2,500 రూపాయలు ఎక్కడ పోయినాయో తెలియదు, కౌలు రైతులకు ఇస్తున్నటువంటి రైతు బంధు ఎక్కడ పోయిందో తెలియదు, అసలు ఎకరా 2 ఎకరాలు కూడా ఇచ్చే పరిస్థితి లేదు. రుణమాఫీ చేస్తాం ఇప్పుడే.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. మాజీ మంత్రి అంబటి రాంబాబు మీడియా సమావేశం, పలు అంశాలపై వివరణ. మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ మీడియా సమావేశం, పలు అంశాలపై వివరణ. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే వార్తల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.